అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారికి ఆగస్టు ముప్పై, ముప్పై ఒకటి అలాగే సెప్టెంబర్ ఒకటి, రెండు ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఎటువంటి శుభవార్తలు, ఎటువంటి మార్పు చేర్పులు మీ జీవితంలో జరగబోతున్నాయనేది పూర్తిగా తెలుసుకోండి. చాలా అంటే చాలా అత్యద్భుతమైనటువంటి మంచి శుభవార్తలు మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరణ ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు తప్పకుండా పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ విషయాలన్నీ కూడా మీకు చాలా మానసికమైనటువంటి ప్రశాంతతను ఏర్పరిచేలాగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది తెలుసుకుందాం ఈ నాలుగు రోజుల్లో. ముందుగా ఇక్కడ మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో పన్నెండు రాసులు ఉన్నాయి కదా, ఆ రాసులన్నింటిలో కూడా చాలా ఓర్పు సహనం కలిగినటువంటి రాసుల్లో కుంభరాశి వారు చాలా అంటే చాలా ఓర్పు సహనంతో ఉంటారనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికైతే ఓర్పు సహనం ఎంతగా అయితే ఉంటాయంటే, ఎప్పుడైతే ఓర్పు సహనాన్ని వీరు కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరి కోపం ఒక ప్రళయంలా ఉంటుందనే చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా ఈ రాశి వారైతే వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలంటే అస్సలు ఉండదు. అదేంటంటే వీరు పక్కన వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వీరిని వీరు నమ్ముకోరండి. అందువల్ల ఏంటంటే ఈ రాశి వారైతే కొన్ని సమస్యలను అలాగే ఇబ్బందులను ఎదుర్కోవడం కూడా జరుగుతూ వస్తుంది. అందువల్లనే మరి వీరు ఏదైతే సాధించాలని చెప్పి అనుకుంటూ ఉంటారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి ఈ రాశివారు ఏంటంటే ఖచ్చితంగా ఈ నాలుగు రోజులు మీకు కొన్ని మంచి రోజులు అనేవి ముందు ముందు రోజుల్లో ఇంకా అద్భుతమైనటువంటి రోజులైతే కనిపిస్తున్నాయండి. కానీ ఈ నాలుగు రోజుల్లో మాత్రం కొన్ని శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎటువంటి ఇబ్బందులు కూడా మీకు ఎక్కడా కూడా కనిపించడం లేదు. కొన్ని చిన్నపాటి ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. కానీ అవి కూడా ఒక చిన్న చిరునవ్వుతో మీకున్నటువంటి ఓర్పు సహనంతో అలా ముందుకు తీసుకెళ్తారు. అయితే ఇప్పుడు మాత్రం చాలా అంటే చాలా రకాలైనటువంటి కొన్ని ఇబ్బందులు అనేవి మీరు ఎప్పుడు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ముందు ముందు రోజుల్లో అన్నీ కూడా విజయాలు అయితే సాధించి ముందుకు సాగుతారనే చెప్పుకోవాలి. ఈ విషయాన్ని కూడా మీరు మర్చిపో మర్చిపోకండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నాలుగు రోజుల్లో మీరు చాలా మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలాగే కొంతమందికి మిఠాయిలు కూడా పంచబోతున్నారు. మరి ఆ శుభవార్తలు ఏమిటి, ఏ శుభవార్తలు మీరు వినబోతున్నారు అనేటటువంటి విషయాన్ని కనుక తెలుసుకున్నట్లయితే ఆశ్చర్యానికి గురవక తప్పదండి. ఇక చూసినట్లయితే ఈ రాశివారు దైవాన్ని ఆరాధన చేయడం అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఏంటంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే కనుక ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా అయితే ఉంటుందండి. ఈ విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. అంతేకాకుండా మనం ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో మరి మీరు పక్కన వాళ్ళను నమ్మినట్లుగా కూడా మీరు మిమ్మల్ని నమ్ముకోలేకపోతున్నారు. ఇక నుండి మీరు అలవాటు చేసుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో మొట్టమొదటిది ఏంటంటే దైవారాధన చేయడం. రెండవది ఏంటంటే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మరి అటువంటి సమయంలో మాత్రమే మీరు అనుకున్నటువంటి వాటిలో మీరు తప్పకుండా విజయాలు అయితే సాధించగలుగుతారు. కాబట్టి ఇక నుండి మరి ఈ రాశివారు అయితే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి వాటిలో విజయాలను కనుక మీరు సాధించాలి అని అనుకుంటే దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. మీరు చేస్తున్నటువంటి మరొక తప్పు కూడా ఒకటి ఉందండి. అదేంటంటే ఒక ఆలోచనలో ఉండిపోవడం, ఒక డౌట్లో ఉండిపోవడం, మీలో మీరు సందేహపడిపోయి ఉండిపోవడం అనమాట. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందా లేదా అనేటటువంటి సందేహాన్ని మీకు వ్యక్తం చేస్తూ ఉండడం, ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేయడం చేస్తూ ఉంటారండి. ఇలా చేయడం ద్వారా ఏంటంటే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇక నుండి మీరు దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి. దైవారాధన చేయడం మొదలుపెట్టి చూడండి. మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ఇంకా ఎక్కువగా మొదలు పెట్టుకోండి. మీరు ఎవరిని పడితే వాళ్ళను ఇట్టే నమ్మేస్తూ ఉంటారండి. కాబట్టి ఈ విషయంలో కూడా కొంచెం మీరైతే పొరపాటు చేస్తున్న వారు అవుతున్నారు. వీలైనంత వరకు మీరు దాన్ని మాత్రం దూరం చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో అటువంటి వారు మిమ్మల్ని ముంచేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మీరు మీ ఇంట్లో పెద్దవాళ్ళు లేదంటే మీ తల్లిదండ్రులు ఇటువంటి వారితో మాత్రమే ఏదైనా విషయాలను పర్సనల్ విషయాలు చెప్పుకోవాలనుకుంటే చెప్పుకోవచ్చు, మిగతా వారికి చెప్పకండి. ఎందుకంటే మిమ్మల్ని ముందు ముందు రోజులు ముంచేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు చేయకుండా ముందుగానే కొన్ని పనులు చెప్పడం ద్వారా అవి జరగకుండా ఉండడానికి కొంతమంది వ్యక్తులు రకరకాల ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటున్నారు. ఎందుకంటే వారు మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చేయబోతున్నారనే విషయాలను చెప్పకుండా ఉండడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. అలాగే ఈ రాశివారు ఇప్పటి వరకు మీకు ఒకలాగా సాగిందండి. కానీ ఏంటంటే రాబోతున్నటువంటి నాలుగు రోజుల్లోనూ అలాగే ఆ తరువాత నాలుగు రోజుల్లోనూ మీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. అలాగే ముందు ముందు రోజుల్లో మీ జాతకం కూడా మారిపోబోతుంది. ఈ విషయాన్ని అయితే మీరు గట్టిగా చెప్పుకొని హాయిగా అయితే ఉండొచ్చండి. చాలా ప్రశాంతంగా ఉండవచ్చు. ముఖ్యంగా చూసినట్లయితే నాలుగు రోజుల్లో మీరు కొన్ని మిఠాయిలను పంచేటటువంటి శుభవార్తలు వినబోతున్నారు. మరి అటువంటి శుభవార్తలు ఏంటి అంటే కనుక ముందుగా నూతన ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారండి. ఆ యొక్క నూతన ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనుల్లో ముందుకెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి, ఎలా విజయాలు సాధించాలి అని అనుకున్నారో అటువంటి అనుకున్నటువంటి స్థానాలకు వెళ్ళాలనుకున్నటువంటి గమ్యాన్ని మీరు చేరుకోవాలని అను కలకన్నారో అటువంటి వాటిలో అన్నింటిలో కూడా మీరైతే విజయాలు అయితే సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు అలాగే ధరకు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఉన్నారు కాబట్టి అవన్నీ కూడా మీరు తప్పకుండా నెరవేర్చడం చూస్తారండి. అంతేకాకుండా ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో మరి మీరు మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలైన తర్వాత మరి ప్రతి ఒక్కరూ కూడా మీపై కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఇంకా చెలరేగిపోవడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మిమ్మల్ని ఇంకా ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువగా ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు మాత్రం అసలు ఏమాత్రం కూడా అంటే పక్కన వాళ్ళ మాటలకు అస్సలు బెదరకుండా మీ యొక్క పనులైతే మీరు చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది చాలా చాలా ఉత్తమమనే చెప్పుకోవాలి. సో మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికీ కూడా చెప్పకుండా మీపై మీరు నమ్మకం ఉంచి దైవాన్ని ఆరాధిస్తూ దైవంపై నమ్మకం ఉంచుకొని ముందుకు వెళ్తారో అప్పుడనేది మీకు విజయం అనేది తప్పకుండా తథ్యమనే చెప్పుకోవచ్చు. ఇక అలాగే మీ యొక్క నూతన ప్రారంభాలు ఈ నాలుగు రోజుల్లో చక్కగా మొదలవుతాయి. అలాగే నూతనంగా వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుగోలు కానివ్వండి, లేదంటే నూతనంగా ఏదైనా వ్యాపారాలు మొదలు పెట్టడం అనేటటువంటివి చాలా అంటే చాలా ఎక్కువగా జరగబోతున్నాయనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే వీటి వల్ల మీరు ఏదైతే లేనటువంటి ఆర్థిక అభివృద్ధిని కూడా చూస్తారండి. కాబట్టి మీరు ఏ దిక్కు నుండైనా కానీ మంచి శుభవార్తలు వినేటటువంటి ఆస్కారం కనిపిస్తుంది. కానీ దీనికి మీరు చేయవలసినటువంటి పరిష్కారం కూడా ఉందండి. అదేంటంటే మీరు వీలుంటే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి అక్కడ ఐదు నిమ్మకాయలను తీసుకొని ఆ నిమ్మకాయలను వీరాంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో తప్పకుండా మీరైతే ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఆ యొక్క వీరాంజనేయ స్వామి వారికి పూజ చేయించి చక్కగా ఇంటి గుమ్మానికి కనుక మీరు కట్టుకున్నట్లయితే ఎటువంటి దోషాలున్నా, ఎటువంటి పీడలున్నా అవన్నీ కూడా పూర్తిగా దూరం అయిపోయి మీరు అనుకున్న వాటిలో తప్పకుండా మీరైతే విజయాలను సాధించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అలాగే ఈ రాశి వారికి కొంతమంది వ్యక్తులు కూడా మీ దగ్గరకు వచ్చి చేతులు జోడించబోతున్నారని చెప్పుకోవచ్చు. మీకు తిరుగుండదండి. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని హేళన చేస్తారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, అలాగే ఎవరైతే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ అనేది చేస్తూ ఇప్పుడు ఎవరైతే హాయిగా ఉంటున్నారో అటువంటి వ్యక్తులు కూడా స్వయంగా వాళ్ళు మోకాళ్ళతో వచ్చి మరి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. అలాగే మీరు చెప్పినట్లు మేము చేస్తామని చెప్పేసి అంటారు. అయితే మీరు జాగ్రత్త కూడా పడాలండి. ఆ కొంతమంది వ్యక్తుల నుండి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళను మీ లైఫ్ నుండి బయట పెట్టేయాలి. మీ లైఫ్లోకి వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా కూడా, ఎంత చేతులు జోడించినా కూడా అటువంటి వ్యక్తులను మీ జీవితంలోకి రానివ్వకండి. అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకండి. అయితే ఆ వ్యక్తులు ఎవరనేది కూడా తెలుసుకోండి. ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మి మిమ్మల్ని మోసం చేస్తున్నారు వాళ్ళని మీరు ఏ విధంగా గుర్తుపట్టాలి అంటే కనుక మీ జీవితంలో ఈ నాలుగు రోజుల తర్వాత జరగబోయేటటువంటి అద్భుతాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అంటే ఏ రంగంలో మీరున్నా కూడా ఆ రంగంలో మీకు చాలా అనుకూలంగా బాగుంటుంది. ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా అయితే మీకు ఈ నాలుగు రోజుల్లో మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. అయితే మీకు ఈ రాశి వారికి అంటే మిమ్మల్ని తక్కువగా అంచనా వేయడం, అలాగే మీ ముందు కొంత మీకు ఏదైనా కానీ కీడు తలపెట్టేటటువంటి పనులు చేయడం, అటువంటి వ్యక్తులు మీ చుట్టూనే ఉన్నారండి. కాబట్టి అటువంటి వ్యక్తులను కూడా మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి మీ కష్టానికి కూడా ప్రతిఫలం అనేది నాలుగు రోజుల్లో రాబోతుంది. ఇక్కడ నుండి ప్రతి ఒక్కరి నోరు కూడా మీరు మోయించేస్తారు. అయితే అయితే మీరు ఏంటంటే అండి, కొన్ని పనులు కూడా ఉన్నాయండి. అంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఎటువంటి రంగంలో మీకు ఏ విధంగా ఉంటుంది, అలాగే కొంతమంది వ్యక్తులను మీరు ఏ విధంగా గుర్తించాలనేది కూడా తెలుసుకుందాం. ఫస్ట్ మీకు ఏ రంగంలో అయితే చాలా బాగుంటుంది అనేది తెలుసుకుందామండి. ఈ నాలుగు రోజుల్లో మీకు మీ యొక్క పర్సనల్ లైఫ్ అనేది కూడా చాలా మెరుగుపడుతుంది. చిన్న చిన్న గొడవలు, చిరాకు, అలాగే ఇప్పటి వరకు మీ యొక్క పర్సనల్ లైఫ్ చాలా డిస్టర్బ్గా ఉండి కనుక ఉండుంటే ఇక్కడ నుండి కూడా చక్కగా మెరుగుపడడం జరుగుతుంది. అలాగే ప్రేమ జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రేమ అనేది కూడా తప్పకుండా విజయవంతమై ఫలిస్తుంది. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తాయండి. కానీ మీరు ఎంతో అంటే కూల్గా, కంట్రోల్గా, ఎటువంటి నెగిటివ్ థాట్స్ అనేవి పెట్టుకోకుండా పాజిటివ్గా ఆలోచించి దాన్ని సాల్వ్ చేసుకుంటే కనుక చాలా సా ఈజీగా సాల్వ్ అనేది అయిపోతుంది. చాలా పెద్ద పెద్ద సమస్యలు అయితే ఎక్కడా కనిపించడం లేదు. కాబట్టి మీకు ఈజీగా సెట్ అయిపోతుంది. ఇక అలాగే ఫ్యామిలీలో కూడా మీరు కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. మీరు మీ తల్లిదండ్రులతో, భార్య పిల్లలతో, అలాగే మీ అన్నదమ్ములతో, అక్కా చెల్లెలతో కాస్త టైం అనేది స్పెండ్ చేస్తే మీ మధ్యలో ఉన్నటువంటి చిన్న చిన్న ఏవైతే మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా అయితే క్లియర్గా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలాగే జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో, ఎవరైతే ఇంటర్వ్యూలో ఇప్పుడు దాకా వెళ్ళి ప్రత్యేక ఇంటర్వ్యూలో వాళ్ళు రిటర్న్ అనేది వచ్చేస్తూ ఉన్నారో ఇక్కడ నుండి వాళ్లకు చాలా మంచి బెస్ట్ టైం అనేది స్టార్ట్ అవబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే స్టూడెంట్స్ అనేవాళ్ళు మీ యొక్క భవిష్యత్ అనేది కూడా చాలా బాగుండబోతుందండి. మీరు కాస్త గట్టి పట్టు అంటే గట్టి పట్టు పట్టుకొని చదవడం అనేది స్టార్ట్ చేస్తే మీరు స్టడీస్కి అబ్రాడ్ కూడా వెళ్తారు. అలాగే ఫారిన్కి వెళ్ళి చక్కగా హై స్టడీస్ అనేవి కూడా కంప్లీట్ అనేది చేసుకుంటారు. ఇక ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో వాళ్ళకి ఇక్కడ నుండి చాలా మంచి జరగబోతుంది. కాకపోతే ఏంటంటే మీరు మీ బిజినెస్లో కొన్ని మార్పు చేర్పులు అనేవి తప్పకుండా చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు కాలం మారింది కదండి, ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా ఇన్స్టెంట్గా ఉండేది, అంటే జనాల్లో కావాలి. సో మీ బిజినెస్లో ఏంటంటే ఈ తరానికి తగిన విధంగా మీరు కొన్ని కొత్త న్యూ మెథడ్స్తో అప్లై చేసుకుంటుంటే, కొత్త కొత్త టెక్నిక్స్తో కానీ ఫాలో అయితే కనుక సరిపోతుంది. మీ బిజినెస్ చాలా బాగా రన్ అవుతుంది. ఎవరైతే ప్రాపర్టీలు, స్థలాలు, పొలాలు ఇటువంటి ఎవరైనా ఏదైనా కొనేటటువంటి ఉద్దేశం కానీ, ఇంతకుముందు మీరు మాట్లాడింది మధ్యలో ఆగిపోవడం కానీ ఇటువంటివి జరిగితే వాటికి కూడా మీకు ఈ నాలుగు రోజుల్లో మంచి టైం అనేది చెప్పుకోవచ్చు. సో మీరు ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా చక్కగా హ్యాపీగా మీరు ఎటువంటి దిగులు పెట్టుకోకుండా చేసుకోవచ్చండి. మంచిగా మీకు ప్రాఫిట్ అనేది వస్తుంది. అలాగే కొనుగోలు అనేది కూడా మీరు చేసుకోబోతున్నారు, ఏమీ ఇబ్బంది అనేది ఉండదు. ఇక మీ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో బాగా క్లోజ్గా ఉన్నవాళ్ళు, వాళ్ళ నుంచి మీకు డబ్బు సహాయపడేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి డబ్బు సహాయం అనేది అడుగుతారు. అయితే మీరు సహాయం చేయండి, కానీ అతిపెద్ద అమౌంట్లో అయితే మాత్రం ఎవరికి కూడా సహాయం అనేది చేయడానికి మీరు ఏదైనా కానీ మొహమాటం లేకుండా చెప్పేయండి. ఎందుకంటే అతిపెద్ద అమౌంట్ కనుక చేస్తే అది మీకు మరలా కలిసి రాదు, అంటే తిరిగి వచ్చేటటువంటి ఛాన్స్ చాలా తక్కువగా ఉంది. కాబట్టి మీకు అవకాశం ఉన్నా కానీ అంత అమౌంట్ మాత్రం అరేంజ్ చేయండి, అంటే హాఫ్ అమౌంట్ అరేంజ్ చేయండి, ఎక్కువ అమౌంట్ పెట్టుకోకండి. ఇక మీ ఇంట్లో పెళ్ళికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్లు కూడా వింటారండి. మీకు బాగా క్లోజ్ రిలేటివ్ వాళ్ళతో ఇంట్లో కూడా పెళ్ళి అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ ప్రమేయం లేకుండా ఏది జరగదు. చాలా చక్కగా మీ చేతుల మీదుగా శుభకార్యాలు అనేవి కూడా జరుగుతాయి. సో దానికి ప్రిపేర్ అయ్యి కూడా ఉండండి. అన్ని పనులు చక్కగా చేసుకుంటారు. ఈ విధంగా అయితే చాలా అనుకూలమైనటువంటి రోజులుగా ఈ నాలుగు రోజులు చెప్పుకోవచ్చు. సో మీలో ఉన్నటువంటి బద్ధకం ఏదైతే ఉంటుందో, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని కూడా విడిచిపెట్టేయండి. ఇక్కడ నుండి లేజినెస్తో పని అనేది అవ్వదు. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మనం అనుకూలంగా ఉండాలి. అండ్ అలాగే దైవారాధన అనేది ఎప్పుడూ కూడా మానకుండా చక్కగా చేసుకుంటూ ఉండండి. మనం ఎంతైతే కష్టపడతామో మనం చూసి గ్రహం కానీ దేవుడు కానీ మన మీద అంత అనుకూలంగా మారిపోయి మనకు వరాలు ఇచ్చే విధంగా మన కష్టం ఉండాలి. సో మనలో ఉన్నటువంటి లేజినెస్ని విడిచిపెట్టి చక్కగా మన పనులు మనం సహకరించుకుంటూ ఒక పని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉంటే కనుక తప్పకుండా మనకు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది దక్కుతుంది. మరి తెలుసుకున్నారు కదండి ఈ యొక్క కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు. తిరిగి మరొక వీడియోలో కలుసుకుందాం.